నా నా చేసి ప్లీజ్ అన్న, జరగాలన్నా. ఓకే ఓకే అన్న.
అన్న అట్టే ఉన్నా ఉన్నా.
అండి, ఇవాళ మార్చ్ ట్వంటీ ఎయిత్ నా సినిమా రాబిన్ వస్తుంది ఇవాళ. సో దాని ముందు స్వామివారిని దర్శించుకున్నాను. దర్శనం మా బొజ్జల సుధీరన్న వల్ల, శ్రీనివాస్ ఎమ్మెల్యే, మాకు చాలా చాలా బాగా జరిగింది. మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఎప్పటి నుంచో. సో thank you అన్న, thank you so much. So అందరూ ప్లీజ్ ఈ సినిమా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
Sir, next project sir?
Next project cinema పేరు తమ్ముడు అండి. అది will come out in June or.
సాంప్రదాయ వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన మన జేసీ మాల్లో ఉగాది మరియు రంజాన్ వేడుకలు. కుటుంబమంతటికి కావాల్సిన లేటెస్ట్ ఫ్యాషన్ వస్త్రాలతో పాటు అబ్బురపరిచే అద్భుత బహుమతులను మీ సొంతం చేసుకోండి. మునుపెన్నడూ చూడనటువంటి ట్రెండీ డిజైన్లతో మీ వేడుకలను మరింత వైభవంగా జరుపుకోండి. త్వరపడండి, ఈ రోజే పండుగ షాపింగ్ చేయండి. J C mall, trunk road, Nellore.